నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
అవును అవును, నేను కూడా దాన్ని నేను చూశాను.
దీని మీద ఇక్కడ బీజేపీ మాట్లాడట్లేదు.
దాన్ని
అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అర్థమేంటి, దీన్ని సేమ్ ఇదే. వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఎంపీలతో అవసరమే కానీ ఆంధ్రప్రదేశ్తో అవసరం లేదు. చివరికి పాలాభిషేకాలు చేసుకునేంత స్థాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు రాకపోయినా, ప్రత్యేక తరగతి హోదా రాకపోయినా బీజేపీ వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. 1,00,000 కోట్ల రూపాయలు ఒక రైలుకు పెట్టారు గుజరాత్లో 4 సంవత్సరాల క్రితం, ఒక రైలుకి. కాబట్టి స్నేహితులారా, బీజేపీ వాళ్ళ మాటల్లోనే ఆ వ్యంగ్యం, వెక్కిరింపు అంతా కనిపిస్తూ ఉంది. నేను బాబు గారు చెప్పేది ఒకటే, మీరు దేనికోసం కలిసి ఉన్నారో మీరు ఆలోచించుకోండి ఫస్ట్. కలిసి ఉంటే సాధించుకొని రమ్మని నేను కోరుతా ఉన్నాను.
ఇవన్నీ మీరు అనుకున్నాయన్నీ ఉండొచ్చు అంటారా?
అసలు శ్వేతపత్రం ఇంక మళ్ళీ మాట్లాడదాం అనుకున్నాక, శ్వేతపత్రంలో గత 20 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం యొక్క అప్పులు ఏ విధంగా పెరుగుతున్నాయి, ఎవరి హయాంలో ఎంత అప్పులు వచ్చాయో చెప్పాల్సిన అవసరం ఉంది. తెచ్చిన అప్పుల్ని ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారో చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. రాష్ట్రం ఒక ఆయన ఏమంటున్నాడంటే, దిగిపోయిన ముఖ్యమంత్రి ఏమంటున్నాడంటే, ఆయన అధికారంలోకి వచ్చిన రోజున 80 కోట్లు 70 కోట్లు మాత్రమే ఉన్నాయి, నేను దిగేటప్పుడు 1000 కోట్ల రూపాయలు పెట్టిపోయి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి అసలు శ్వేతపత్రం నిజాయితీగా ప్రకటించమని కోరుతా ఉన్నా. ఎవరినో బ్లేమ్ చేసేదానికి కాకుండా వాస్తవానికి ఈ రాష్ట్ర ప్రస్తుత ఆర్థిక పరిస్థితికి ఏ విధంగా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా ఏ విధంగా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఎవరు ఏ విధంగా తీసుకుని వచ్చారో ప్రకటించాలి. దాంతో పాటుగా ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారో ప్రకటించాలి. బ్లేమ్ గేమ్ వద్దు, రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా మీ శ్వేతపత్రం ఉండాలని కోరుకుంటా ఉన్నాను.
మీరేమో డిమాండ్ చేస్తారు, అన్నింటి మీద స్పందించారు. ప్రతిపక్ష మాజీ సీఎం జగన్ ఏమో ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళు పదుల సంఖ్యలో మర్డర్లు జరిగినాయి, పదుల సంఖ్యలో దాడులు జరిగినాయి. అంటే ఇంకా ప్రభుత్వం వచ్చి నెలలు కూడా కాలేదు.
ఇప్పుడు ఎందుకంటే సరే ఓకే, ఎట్లా అడిగారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాకు. జగన్ రెడ్డి గారికి కూడా సేమ్ అడ్వైజే నాది. ఎట్లా ఢిల్లీ దాకా టికెట్లు పెట్టుకుని పోయారు జగన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రము రావాల్సిన నిధుల గురించి మాట్లాడండి, మీ దగ్గరున్న వివరాలతో సంబంధిత శాఖలకు, అధికారులకు, కోర్టులకి మీరు సమర్పించండి. వాటితో చట్టంలో ఏదంటే జరుగుతుంది. చేసినామన్న అసలుకి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కురిసి ఇక్కడ ముద్దయిపోతున్న ప్రాంతాల్లో రైతులను ఏం చేయాలి, దాదాపు మా నాయకురాలు షర్మిలమ్మ గారు ఆఖరికి మొన్న నీళ్ళలో దిగితే దాదాపు ఇక్కడ దాకా వచ్చాయి నీళ్ళు. దాదాపు ఒక 4 అడుగుల దాకా మునిగిపోయిన పొలాలు రైతులను ఏ విధంగా కాపాడుకోవాలి? ఒక చుక్క కూడా నీళ్లు పడని అనంతపురం జిల్లా లాంటి జిల్లాలు ఏం చేయాలి? ఈ విషయాలు చర్చిస్తే బాగుంటుంది. ఈ టయానికి మీరెంతమందిని కొట్టినారు, మేమెంతమందిని కొట్టినాం, మీరెన్ని కేసులు పెట్టినారు, మేమెన్ని కేసులు పెట్టినాం. అధికారం చేతుల్లో ఉంది కదా. ఏవేవైతే అన్యాయమైన కేసులు ఉన్నాయో వాటిని సహేతుకంగా విచారించి తీసేసుకోవచ్చు మీరు.
సార్, మద్యం ఇసుక సంబంధించి పెద్దగా మార్పులు ఏం జరగలేదు, గవర్నమెంట్ మారింది కానీ. అలాగే ధరలు విపరీతంగా ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో భారీ ఎత్తున పెరిగిపోయాయి. నిత్యావసర ధరలు కానీ కూరగాయల ధరలు కానీ అన్నీ పెరిగాయి. దీని ఎట్లా
ఇట్లా చూస్తే ఏం లేదు. అసలు మౌలికమైన లక్షణం భారతీయ జనతా పార్టీకి పేద మధ్యతరగతి వ్యవహారాల పట్ల పెద్ద ప్రమేయం ఉండదు. వాళ్ళ దృష్టిలో ఆఖరికి పేద తరగతి కానీ మధ్యతరగతి కానీ వాళ్ళకి కౌంట్ ఆ వెయిట్ వాళ్ళ దగ్గర ఉండదు. ఈ 10 సంవత్సరాల పరిపాలనలో మనం చూసినప్పటికి కూడా నిత్యావసర వస్తువులు రోజు రోజు పెరుగుతూనే పోయాయి. ఒకరోజు కూడా తగ్గిన పాపాన పోలేదు. చివరికి మన బడ్జెట్లో కూడా మధ్యతరగతికి ఏ విధమైన వెసులుబాటు లేని పరిస్థితి. ఉన్న అర్ధ ఎకరానో లేక ఒక 2 సెంట్లు అమ్ముకుంటే కూడా దానికి కట్టాల్సిన ఆ క్యాపిటల్ గెయిన్స్ని కూడా వాళ్ళు విపరీతంగా ముగించిన పరిస్థితి. కనుక ఇవన్నింటినీ చూసినప్పుడు ఆఖరికి భారతీయ జనతా పార్టీ గురించి స్పష్టమైన అవగాహన ఉండాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి, పార్టీలకు, అధికారం ఉన్న వాళ్ళకు ఉండాలి. ఏంటంటే దేనికోసం ఉన్నారు అని. అసలు ఇంతే కాదు, వచ్చే 4 సంవత్సరాలు ధరలు పెరుగుతూనే పోతాయి. చివరికి రైతులకు సబ్సిడీ లేకుండా పోతుంది. మొత్తం బడ్జెట్ గురించి మాట్లాడనుకోలేదు కానీ అది ఎన్ఆర్జీఎస్కి మీ దగ్గర నిధులు పెంచింది లేదు, ఏం లేదు. కనుక భారతీయ జనతా పార్టీ దగ్గర నుంచి అట్లా పెద్దగా ఆశించాల్సిన అవసరం లేదు. అది పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి వ్యతిరేకంగానే అది తన నిర్ణయాలు తీసుకుంటుంది. అదానీని అంబానీ మాట ఏదో నేను ఊకదంపుడుగా మాట్లాడడం లేదు. ఆర్థిక వ్యవస్థ ఇన్ని మొత్తం కేంద్రంగా ఇద్దరు ముగ్గురు చేతుల్లో పెట్టి ఈ దేశాన్ని కంట్రోల్ చేయాలనుకుంటా ఉంది. సో వాళ్ళకు అనుకూలంగానే ఈ రోజున అది మాట్లాడుతుంది.
సార్, టీడీపీ ప్రభుత్వం 6 హామీలు ఇచ్చింది, 6 గ్యారంటీలు ప్రజలు. దీనికి ఎన్డీఏ తరఫున ఉన్న బీజేపీ మాత్రం ఆ రోజునే మేనిఫెస్టో ముట్టుకోకుండా దూరంగా ఉంది. ఇది ఎలా అమలు చేయడానికి మీ సహకారం అందించే అవకాశం ఉంది, ఇది అమలు అయ్యే అవకాశాలు ఉన్నాయి?
నేను అనుకోవడం ఏంటంటే, ఎవరైనా సరే ఒక పార్టీ కొన్ని వాగ్దానాలు చేస్తే అంతకుముందే దాన్ని రేషనల్గా ప్లాన్ చేసుకునే ముందుకు వస్తాయని నమ్ముతా ఉన్నా. నేను ఎవరి యొక్క విచక్షణని నేనేం ప్రశ్నించడం లేదు. సూపర్ 6 పేరు మీద ఈ రాష్ట్రానికి ఇచ్చిన వాగ్దానాలు బహుశా వాళ్ళ దగ్గర ప్లాన్ ఏదో ఉంటుంది. ప్లాన్ లేకుండా ఊరికే మాట ఇచ్చినామంటే ఇంక మనం చేయగలిగి.